ఆఫీసర్ అతని మీద వేటు పడింది నిన్న.
వస్తున్నా మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్తారు. కానీ రఫీ గారు ఒక్క నిమిషం. నారాయణ రెడ్డి గారు, మీ మీద ప్రధానంగా ఈ విచారణ అంటే మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి కొన్ని ప్రశ్నలు అయితే విపక్షాల నుంచి పలు సంఘాల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి.
చెప్పండి
గతంలో ఈ హత్య జరిగినప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వెనకడుగు వేశారు, లేదంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత సిట్ ఎందుకు వేశారు అనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, సిట్ వేసినప్పుడు ఇప్పుడు ఏదైతే ysrcp నాయకులు లేదంటే ysrcpకి సంబంధించినటువంటి మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారో నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద, సునీత మీద, అటువంటి ఆరోపణలు గతంలో సిట్ వేసినప్పుడు ఎందుకు బయటకు రాలేదు, సిట్ ఎందుకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కానీ వాళ్ళ మీద యాక్షన్ కానీ తీసుకోలేదు, ఈ రకమైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. అలాగే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ముందే కనుక సమాచారం ఉండుంటే, సునీత మీద వారి మీద ముందే సమాచారం ఉండుంటే గతంలో ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? ఒకవేళ ఇన్ కేసు ఇప్పుడు మాట్లాడినా కూడా సిబిఐ కేసు టేకప్ చేస్తున్నప్పుడు ఎందుకు ఒక సాక్షిగా, ఎందుకంటే ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, స్వయాన ఆయన బాబాయ్ కాబట్టి ఒక సాక్షిగా ఎందుకు సునీత మీద కావచ్చు లేదంటే నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మీద కావచ్చు వారికి ఉన్నటువంటి సందేహాలను ఎందుకు అక్కడ ప్రస్తావించకూడదు? ఈ రకమైనటువంటి ప్రశ్నలు అనేవి ఉన్నాయి కదా. ఈ మూడు ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తారు మీరు?
అన్న. ఒకటి, ఈ యొక్క ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉందో అది ఈరోజు కోర్టులో ఉన్న విషయం. ఈ కోర్టులో ఉన్న విషయాన్ని రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్ చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. దీని పూర్వంలోకి పోయినట్లయితే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించవలసిన అవసరం అవినాష్ రెడ్డి గారికి అవసరం లేదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయే టైంకే కడప ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. అవినాష్ రెడ్డి గారికి ప్రచార కార్యక్రమంలో కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారు పాలు పంచుకోవడం కూడా జరిగింది. సో కాబట్టి ఇక్కడ ఏమిటంటే ఒకటి విషయం,
సానుభూతి కోసం అంటే
ఇందాక మన telugudesam అన్న కూడా ఒక మాట చెప్తున్నారు, కోడికత్తి లేకపోతే అదొకటి ఇదొకటి. ఇక్కడ కోడికత్తితో ఏదో కోయించుకుని సానుభూతి పొంది అలాంటి చీప్ ట్రిక్ చేయవలసిన పని లేదు. ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఎప్పుడైతే మొదలు పెట్టారో, పాదయాత్ర మొదలు పెట్టిన తర్వాత కొద్ది దూరం పోయేసరికి కేడర్ అంతటికీ ఒక విషయం అర్థమైంది. ఎందుకంటే ఏర్పాటు చేయబడే ప్రభుత్వం వైఎస్ ప్రభుత్వం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు
మీరు నా క్వశ్చన్ స్కిప్ చేస్తున్నారు, మీరు కోడికత్తి కేసులోకి వెళ్తున్నారు. నా క్వశ్చన్ అది కాదు. నేను ఒక మూడు ప్రశ్నలు అడిగా మొత్తం వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి. ఎందుకు విపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐని అడిగారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వేయించకుండా సిట్ ఎందుకు వేయించారు? అలాగే గతంలోనే సునీత మీద అలాగే వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇతర వివాహానికి సంబంధించినటువంటి ఇతర అంశాలు ఎందుకు గతంలో బయటకు రాలేదు? అవే సిట్టు విచారణలో కూడా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి సిట్ ఎంక్వైరీ జరుగుతున్న టైంలో కూడా ఎందుకు అవన్నీ కూడా బయటకు రాలేదు? నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ఎందుకు బయటకు రాలేదు? సునీత పేరు ఎందుకు బయటకు రాలేదు? ఇప్పుడు మాత్రమే ఎందుకు వస్తున్నాయి అనేది నా ప్రశ్న.
అలాగే మూడో ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఎందుకు అంటే ఆయనకున్నటువంటి అనుమానాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, సిబిఐకి ఒక సాక్షిగా ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అన్న ఒకటి, ఇప్పుడు ఒక గౌరవప్రదమైన ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి న్యాయం వైపు ధర్మం వైపే నిలబడాలి, నిలబడతాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఒకటి ఏమిటంటే, వివేకానంద రెడ్డి గారి యొక్క హత్య మీద పలు అనుమానపు కోణాలు మనందరికీ ఉన్నాయి. పలు అనుమానపు కోణాలు. ఎందుకంటే హత్య జరిగిన వెంటనే
మాకెవరికి లేదు సార్, మాకు డైరెక్ట్గా
హత్య జరిగేటప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా telugudesam
జగన్మోహన్ రెడ్డి మీద అవినాష్ రెడ్డి
ఒక్క నిమిషం రఫీ గారు ప్లీజ్,
ప్రభుత్వం. telugudesam ప్రభుత్వం ఉన్నప్పుడే అది హత్య జరిగింది. హత్య జరిగినప్పుడు అంటే ఒక
అవును, కోర్టు ఆర్డర్ తెచ్చారు
ఒక్క నిమిషం
ఎఫ్ఐఆర్ అనేది
నారాయణ రెడ్డి గారు, ఇందాక కూడా తెచ్చా.
రఫీ గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హత్య జరిగిన
ఆయన
రాష్ట్ర ప్రభుత్వం
తర్వాత మనం
చెప్పేది అర్థం కాదు ఎవరికని.
యాక్ట్ చేయవద్దని చెప్పి కోర్టులో స్టే తెచ్చారయ్యా.
రఫీ గారు ఆయన ఏం చెప్తారు అనేది మనం వినాలి. దయచేసి ఒక ప్రశ్న అడిగాం, ఆయన నుంచి మనం సమాధానం వినాలి కదా, ఆయన నుంచి సమాధానం వినాలి కదా.
ఇందాక చెప్పాడు ఆయన, నేను ఇందాకే అడ్డు తగిలా. హైకోర్టులో స్టే తెచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం యాక్ట్ చేయవద్దని చెప్పి మళ్ళీ అప్పుడు telugudesam అధికారంలో ఉందని మరి పాడిందే పాట, పాత పాట పాట అని చెప్పి చెప్పినట్టే ఎలాగా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఆయన ఏం చెప్తారు మనం విందాం. నేను ఆయన్ని మూడు ప్రశ్నలు అడిగా, మూడు ప్రశ్నలకు ఆయన ఇచ్చిన సమాధానం తీసుకోవాలా వద్దా? మూడు ప్రశ్నలకు ఆయన ఇచ్చిన సమాధానం తీసుకోవాలా వద్దా? ఇది కరెక్ట్ కాదు.
నేను అంటానన్నా, ఈ హత్య రఫీయే చేశాడంటానన్నా.
ప్లీజ్ కంటిన్యూ నారాయణ రెడ్డి గారు,
ఈ హత్య రఫీ గారు చేశారంటాను.
ఎస్ అవును, చెప్పు, సిబిఐకి చెప్పు, సిబిఐకి చెప్పు.
రఫీ గారే చేస్తుంటారు హత్య. ఎందుకన్నా నువ్వు అక్కడ మీరు telugudesam పార్టీ ఎక్కడ పోయినా ఈ సోది పోదన్నా. నేను చెప్పేది వినన్నా క్లియర్ గా. నువ్వు నన్ను పర్ఫెక్ట్ గా క్వశ్చన్ అడిగాడు, నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
మీరు గాలి కబుర్లు చెప్తా ఉంటే నేనేం చేస్తాను చెప్పు మరి,
ఎందుకన్నా గుమ్మిడి కోల దొంగంత భుజం తడుకుంటారు మీరు? నువ్వే హత్య చేస్తావని చెప్తానా నేను? నువ్వే హత్య చేస్తుంటావు నా
ప్లీజ్
చెప్పు
దీన్ని బట్టి అనుమానం
కంటిన్యూ నారాయణ రెడ్డి గారు.
చెప్పు.
సమయం తక్కువ ఉంది, సమయం తక్కువ ఉంది, ప్లీజ్.
బాగుంది.
ఇప్పుడు. సో కాబట్టి ఒకటి అని వినపడుతున్నానా? నా మాట వినపడుతున్నానా?
వినపడుతుంది, వినిపిస్తుంది, కంటిన్యూ అవ్వండి.
ఇప్పుడు ఎన్నికలు జరగడానికి ముందు ఒక 15 నుంచి 20 రోజులు టైం ఉంది. అప్పుడు ఎఫ్ఐఆర్ వేసేటప్పుడు ఎఫ్ఐఆర్ వేస్తుంది telugudesam ప్రభుత్వం, ఎఫ్ఐఆర్ వేస్తుంది. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ని మేనేజ్మెంట్ చేయగలిగే శక్తి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ ని మేనేజ్ చేయగలిగే శక్తి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినా ఏదైనా సరే ఆ టైంలో గవర్నమెంట్ లో ఉన్నది మాత్రం 100కి 100% telugudesam ప్రభుత్వమే ఉంది. మరి ఆ telugudesam ప్రభుత్వం ఒకవేళ అవినాష్ రెడ్డి గారే హత్య చేశారు అని కొద్దిసేపు అనుకుంటే, మరి ఆ ఎఫ్ఐఆర్ లో కానీ దాంట్లో కానీ మొట్టమొదటిగా వాళ్ళు ఎందుకు ఆ అవినాష్ రెడ్డి గారిని కానీ వైఎస్ భాస్కర్ రెడ్డి గారిని కానీ ఎందుకు అలా చేర్చలేదు? ఒకటి, ఎప్పుడైతే హత్య జరిగిందో, హత్య జరిగిన వెంటనే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% సిబిఐ ఎంక్వైరీ అడిగితే వాస్తవం, సిబిఐ ఎంక్వైరీ అడిగితే వాస్తవం, సిబిఐ ఎంక్వైరీ అడిగారు.
ఎఫ్ఐఆర్ చేయనివ్వలేదా? హైకోర్టు నుండి స్టే తెచ్చారు బాబు అని చెప్తున్నా నేను. మళ్ళీ అదే పాట పాడతావు నువ్వు. హైకోర్టు నుండి ఏమి ఒక అడుగు ముందుకు వెళ్ళలేకుండా స్టే తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, హైకోర్టు స్టే ఇచ్చిందని నేను చెప్తా ఉంటే మళ్ళీ ఎఫ్ఐఆర్ లో ఎందుకు పెట్టలేదు, ఇదే మాట మాట్లాడతావు నారాయణ రెడ్డి నువ్వు?
ఎప్పుడైతే గవర్నమెంట్ వచ్చిందో, గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేయడం జరిగింది. వేసి దాని మీద పూర్వాపరాలు ఏంటనేది పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఒక గౌరవ ముఖ్యమంత్రిగా తన సొంత బాబాయ్ చనిపోయాడు కాబట్టి సొంత బాబాయ్ యొక్క హత్య వెనకాల ఉన్న కోణాన్ని తెలుసుకోవాల్సిన అవసరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ చనిపోయింది ఎవరో బయటి వ్యక్తి కాదు, సుయానా తన బ్లడ్ రిలేషన్, తన నాన్నగారి యొక్క సొంత తమ్ముడైన వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. ఆ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య చేసిన వాడిని ఎవరినో అది ఎంత ఎలాంటి వాడినైనా సరే కాపాడే పరిస్థితి కానీ, కాపాడాలనుకునే దృక్పథం కానీ ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నారాయణ రెడ్డి గారు కరెక్ట్ పాయింట్కి వచ్చారు, కరెక్ట్ పాయింట్కి వచ్చారు. సిట్ వేశారు, సిట్ని స్వాగతిస్తాం. ఏదో రకంగా ఈ హత్యకు ఎవరు కారకులు అనేది తెలియాలి. కానీ సిట్ విచారణలో ఎప్పుడూ కూడా మీరు ఆరోపిస్తున్నటువంటి, మీరు విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు కానీ సునీత పేరు కానీ ఎందుకు రాలేదు? అప్పుడు ఎందుకు రాలేదు? సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత ఎప్పుడైతే వైఎస్ అవినాష్ రెడ్డి పేరు బయటకు వచ్చిందో అప్పుడు మాత్రమే వీరిరువురి పేరు ఎందుకు బయటకు వచ్చింది అనేది నా ప్రశ్న. అంతవరకు రానటువంటి సునీత పేరు, అంతవరకు రానటువంటి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి పేరు, వైఎస్ ఇతని పేరు వచ్చిన అవినాష్ రెడ్డి పేరు బయటకు వచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళు ఇద్దరు పేర్లు ఎందుకు బయటకు వచ్చినాయి?
ఒకటన్నా ఒకటి, ఏ రోజైతే వివేకానంద రెడ్డి గారు చనిపోయారో, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం యొక్క పాత్ర ఉంది, ఆదినారాయణ రెడ్డి సంబంధించిన వారి యొక్క పాత్ర ఉందని అనుమాన కోణంలో ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. దీంట్లో అనుమానం లేదు. సో ఎప్పుడైతే సునీతమ్మ ఇవన్నీ మాట్లాడడం, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడడం.
Right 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 Narayana Reddy గారు, మీ సిగ్నల్ వీక్ ఉంది, మళ్ళీ మీ దగ్గర.